హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కొంచెం ఎర్లీగా లెగిస్తేనే కదా మనం పిల్లలకి టిఫిన్ అయినా లంచ్ బాక్సులు అయినా కట్టడానికి చాలా టైం అయితే ఉంటుంది కదా. ఎంత త్వరగా లేచామనుకో, ఐదింటికి లేస్తేనే పిల్లలకు లంచ్ బాక్సులు కానీ టిఫిన్ కానీ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అదే లేటుగా లెగిస్తే పనులు అయితే ఏమీ కావు కదా. ఇక్కడ వచ్చేసి నేను ఐదు గంటలకే లేచానండి. ఐదు గంటలకే లేచి ఇంకా కాలకృత్యాలు అవన్నీ తీర్చుకున్న తర్వాత ఫస్ట్ ఇంకా ప్రేయరు చేసేసుకొని ఇంకా కొంచెం వాక్యం అయితే చదువుకున్నాను. ఆ తర్వాతనే నేను ప్రతిరోజైనా ఇంకా ఈ విధంగా బయటకైతే వచ్చి ఇంకా బయట పనులన్నీ కూడా అయితే చూసుకుంటాను. ఇక్కడ వచ్చేసి కొన్ని మొక్కలు అయితే పెట్టేశానండి. అంటే విత్తనాలు అయితే పెట్టాను మొన్న వర్షం పడేటప్పుడైతే. ఫస్ట్ నేను చిక్కుడుకాయ విత్తనం పెట్టేశాను. ఇది రాదేమో అనుకున్నాను చిక్కుడుకాయను. అలాగనే మామిడికాయ విత్తనాలు కూడా పెట్టేస్తే మామిడి చెట్లు కూడా అయితే వచ్చాయి. అలాగనే ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు బాగా ఎదిగి కొంచెం బరువు అయ్యి అదేమో పడిపోతూ ఉంది. అలా నుంచో పెట్టడం అదేమో పడిపోవటము. అలాగనే గులాబీ మొక్కలకేమో పూలు అయితే ఇప్పుడు కొంచెం పర్లేదండి, బాగా అయితే వస్తున్నాయి. మొన్న ఒకసారి అయితే ఎరువు అయితే వేశాను. ఆ ఎరువు వల్ల ఏమో కానీ బాగా మొగ్గలు కూడా అయితే వచ్చాయి. ఈ చెట్టు వచ్చేసి గుమ్మడికాయ విత్తనం పెట్టేస్తే చెట్టు కూడా అయితే వచ్చింది, గుమ్మడికాయ చెట్టు అనేది. అంతకుముందు వీడియోస్ అయితే ఏం పెట్టలేకపోయానండి ఇంటి పని చేయటం వల్ల. ఇక్కడ ప్లాస్టింగ్ అదంతా అయిపోయినాక ఒక కిటికీ కావాలని చెప్పేసి మరలా ఆ కిటికీ సైజ్ అంతా కొలత అయితే కొలిసేసి అక్కడ కిటికీ కోసము కట్ చేశారు. అదంతా కూడా అదంతా పని చేసేసుకొని బయట పడబోసి అవన్నీ అలా చేసేసాము. అవి ఏమి వీడియో తీయలేకపోయాను. ఇక్కడ వచ్చేసి మేడపైన కొన్ని చెట్లు అయితే పెట్టేశానండి, కొత్త మొక్కలను. అలాగనే పాతవి కూడా అయితే ఉండిపోయాయి. కొంచెం వాటర్ వేద్దామని చెప్పేసి మేడ మీదకి అయితే వచ్చాను. ఇక్కడ మేడ పైన ఉదయాన్నే అది కొండ దగ్గర కదండి, చల్లగా అయితే గాలి అయితే వస్తుంది. వాతావరణం చాలా బాగుంటుంది కొండ దగ్గర, చాలా బాగుంది. అలాగనే ఎండలప్పుడు కూడా అయితే చాలా విపరీతంగా అయితే కూడా ఉంటాయండి. ఇదిగో గులాబీ మొక్కలకి ఇది ఇదేమో పాతదనండి గులాబీ మొక్క. ఎరువేసాను కదా వీటికి కూడా కొత్త చిగురు వచ్చి ఇప్పుడు పాల రోజే కలరను వైట్ కలర్ రెండు కాంబినేషన్ కలిపి ఈ మొక్క. ఇది వచ్చేసి కొత్త గులాబీ మొక్క అండి, ఇది ఇగురు పెట్టేసింది. చాలా బాగా అయితే గ్రోత్ అవుతుంది ఈ మొక్క కూడా. అలాగనే బియ్యం కడిగిన నీళ్ళు అలా పోస్తూ ఉంటే మొక్క కూడా చాలా హెల్తీగా అయితే ఉంటాయి. చాలా బాగా అయితే ఉన్నాయి కదా ఈ మొక్కలు. అలాగనే చామంతి మొక్కలు పాతగా ఉన్నాయి మొక్కలేమో కొన్ని వర్షాలు పడేటప్పుడు ఆ పక్కన వేర్లకి ఇవి పిలకల్లాగా అయితే వస్తాయి కదా, అవి అయితే తీసేసుకొని పక్కన కుండీలు అయితే నాటానండి. ఈ మొక్కలు అయితే కొంచెం బ్రతికాయి. ఈ కొన్న మొక్కలు ఇవేంటో కొంచెం ఇంకా గ్రోత్ అవ్వలేదు. మరి మీకు కనుక టిప్స్ తెలిస్తే చెప్పండి, ఎలా గ్రోత్ చేయాలో ఏమో నాకు కూడా తెలియదు అంతగా మొక్కల గురించి కూడా. ఇదేమో ఈ రెండు చామంచిలు పాతివేనండి, అవి బాగా గ్రోత్ అయిపోయాయి. ఇక్కడ ఇది మునక్కాయ చెట్టు అండి, చాలా బాగుంటాయి ఇవి. ఈ చెట్టుకున్న మునక్కాయలు చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. అలాగనే రోడ్డు కూడా అయితే మాకు దగ్గరగానే ఉంటుంది. ఈ బండ్లు శబ్దాలు, వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా అయితే కొంచెం ఏం శబ్దాలు రాకున్నప్పుడే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలి. నా దగ్గర అయితే మైక్ లేదు, ఆ శబ్దాలు రానప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. ఇంకా కిందకైతే వచ్చేసి పిల్లల కోసం టిఫిను, రైస్ అవన్నీ చేయాలి కదా. ఇది వచ్చేసి దోసకాయ చెట్టు, దీంట్లోనే పుచ్చకాయ చెట్టు అయితే వచ్చింది. మొన్నేమో గేదెలు అయితే తినేసాయండి పుచ్చకాయ చెట్టు అయితే. ఇంకా దోసకాయ చెట్టు మాత్రమే మిగిలిపోయింది. అలాగనే వాటికి కాయలు కూడా అయితే చిన్న చిన్నగా అయితే వచ్చాయి. అవి కొంచెం గ్రోత్ అయినాక చూపిస్తాను. పప్పు పొయ్యి మీద పెట్టేసి నేను మేడపైన మొక్కలకి నీళ్లు పోద్దామని అలాగనే ఇంటి ముందు ఊడ్చేసి ఇంక వంటగదిలోకి అయితే వచ్చాను. ఇవన్నీ చేయకముందు ముందుగానే పప్పు అదంతా కూడా పెట్టేసాను. అది ఉడుకుతూ ఉంటే మన పని మనం చేసుకోవచ్చు అని చెప్పేసి పప్పు అంతా కూడా అయితే విజిల్స్ ద్వారా పొంగిపోయింది. అదంతా కూడా అయితే తుడిచేసుకొని మళ్ళా సాంబార్ అయితే చేస్తున్నాను. సాంబారు మీకు మీతో షేర్ అయితే చేయట్లేదు, చాలా సార్లు షేర్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఇడియప్పం అంటారు కదండి, ఆ ఇడియప్పం అయితే చేస్తున్నాను. సాంబార్లో అయినా బాగుంటుంది, చట్నీ అయినా అలాగనే ఏదన్నా కర్రీ చేసుకున్నా కానీ వాటిల్లో బాగుంటుంది. నేను కూడా ఇడియప్పం చాలా సంవత్సరాలు అయితే తర్వాత చేస్తున్నాను. ఇడియప్పం నాకు ఎందుకు గుర్తొచ్చిందంటే, నేను చదువుకునేటప్పుడు ఒకసారి పనిచేసే అన్న అయితే వాళ్ళు కేరళ వాళ్ళు, ఆ అన్న ప్రతిరోజు తీసుకొస్తూనే ఉంటాడు. మేమేమో అవి తినేస్తాము, మా అమ్మేమో తనకేమో రైస్ పెడుతుంది. ఇక్కడ వచ్చేసి బియ్య పిండి అండి, ఇడియప్పానికి కావాల్సిన ఆ బియ్య పిండి లైట్గా వేగించు వేయించుకోవాలి. అంటే మనం చేతితో పట్టుకున్నంతగా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి తడి బియ్యం అయితే కాదు, పొడి బియ్యమే. మిల్లుకైతే పట్టించుకొచ్చుకుంటే పిండి ఈ విధంగా అయితే ఉంటుంది. పిండి లైట్గా చేతితో పట్టుకున్నంత వేడుంటే సరిపోతుంది. ఆ విధంగా వేయించుకుంటే ఇక్కడ నేను కొంచెం ఆయిల్, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని, వాటర్ ఏమో చల్లగున్న వాటర్ అయితే వేయలేదు, వాటర్ కూడా అయితే వేడి చేసుకున్నాను. ఆ వాటరు కొంచెం కొంచెం వేసుకుంటూ మనం కలుపుకోవాలి. ఆయిల్ వేస్తే ఏంటంటే మనకి చేతితో అంటుకుపోకుండా అయితే ఉంటుంది. అలాగని ఎందుకు ఈ పిండి లైట్గా వేడి చేయాలంటే టేస్ట్ బాగుంటుందండి ఇలాగా వేడి చేస్తే. మనం వాటర్ కూడా అయితే వేడిగా ఉన్న వాటరే వేయాలి.
ఇలాగ చేత్తో పట్టుకునేటట్టుగా అయితే వేడి చేసిన నీళ్ళు అయితే వేసుకుంటూ మనం గోధుమ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో దాని మీద కొద్దిగా లూజుగా అయితే కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మరలా పైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం కలిపేసుకొని మూత అయితే పెట్టేస్తే పిండి అనేది నానుతుంది. ఏదో ఒక కర్రీ చేసే లోపు అయితే పిండి కూడా చక్కగా నానిపోతుందండి. ఇక్కడ సాంబార్లోకి కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. ఈ టమోటా పైకి చాలా బాగుంది కానీ లోపలైతే చాలా పురుగులు అయితే ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. మనుషులు కూడా అయితే అంతేనండి, మనం కొంచెం ఎదిగామంటే పైకి బాగున్నట్టు నవ్వినట్టు ఇంకా బాగుపడాలి అని అంటారు, కానీ లోపల చాలా కుళ్ళుగా ఉంటారు. అలాగనే మనం కొంచెం బాగున్నామంటే వీళ్ళకేందిలే, వీళ్ళకి అన్నీ జరిగిపోతున్నాయిలే అని అయితే అనుకుంటారని మనం పడే కష్టం అనేది వాళ్ళకి తెలియదు కదా. మనం బాగుపడుతుంది అని అనేది అనేది ఒక్కటే తెలుసు వాళ్ళకి, దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో వాళ్ళకి తెలియదు కదా. మనుషులైతే అలా ఉన్నారండి ఈ కాలంలో అయితే. ఇక్కడ వచ్చేసి సాంబార్ అదంతా కూడా అయితే చేశాను. ఇడియప్పంలోకి సాంబారు తింటాము మేమైతే. ఇక్కడ నేను కొంచెం లావుగా ఉన్న చక్రాలది అయితే తీసుకున్నాను ప్లేటు. మీరు సన్నగా ఉండే ప్లేట్ తీసుకోనండి, సన్నగా చక్రాలు చేస్తాం కదా వాటికున్న ప్లేట్ అయితే తీసుకుంటే ఇంకా సన్నగా అయితే వస్తుంది. ఇక్కడ ఇడియప్పం అయితే నేనేం చేశానంటే కొంచెం లావుగా ఉన్నది అయితే తీసుకున్నాను. సన్నగా ఉన్న ప్లేటు నాకు కనిపించలేదు. పిల్లలు ఎక్కడ వేశారండి, వాళ్ళు ఇట్లాగ ఎప్పుడైనా చేసినప్పుడు అవన్నీ తీసేసుకొని ఆడుకుంటూ ఉంటారు. నేనేమో ఆడుకుంటున్నారు కదా మళ్ళీ జాగ్రత్త చేద్దాము అన్నప్పుడు ఇవేమో కనిపించలేదు. అవసరం వచ్చినప్పుడేమో ఇలా అయిపోతుంది. మీకు ఇప్పుడు ఎప్పుడైనా జరిగింది ఇలాగా? ఇలాగ చక్రాలు చేసే ప్లేట్ అయితే వేసేసుకొని దానికి కావాల్సినంత పిండి అయితే పెట్టేసుకున్నాను. పిండి దీంట్లో పెట్టేటప్పుడు చక్రాల గిద్దలో ఒకసారి అయితే కలిపేసుకోవాలి పిండి అంతా కూడా. ఇక్కడేమో ఇడ్లీ పాత్రలో వాటర్ అయితే పెట్టేసానని, వాటర్ ఏమో వేడైతే త్వరగా అనేది ఇడ్లీ అయినా కానీ ఇలాంటివి అయినా కానీ ఆవిరికి ఉడికిపోయాయి, త్వరగా అనేది ఉడికిపోతాయి. ఫస్ట్ ఇంకా ఇట్లా వేసేది అయితే సరిగ్గా అయితే రాలేదు. చాలా సంవత్సరాల తర్వాత అయితే ఇది వేస్తున్నాను. దగ్గర దగ్గర ఏడెనిమిది సంవత్సరాల తర్వాత ఇడియప్పాలు అయితే చేస్తున్నాను. ఈరోజు ఎందుకు ఇలా చేసుకొని తినాలనిపించింది. మా పిల్లలైతే షాక్ అయిపోయారు నిద్రపోయి లేచిన తర్వాత, ఏంటమ్మా ఇవి కూడా తింటారా, నూడిల్స్ లాగా ఉన్నాయి ఏందని అయితే అడుగుతున్నారండి. ఇవి నూడిల్స్ కాదు బాబు, ఇడియప్పాలు రా అంటే అప్పుడైతే ఇడియప్పాలా, ఇవేం ఇడియప్పాలు ఇంతలాగా ఉన్నాయి అని అన్నారు. కానీ మీరు సన్నగా ఉన్న చక్రాల ప్లేట్ అయితే వేసుకోండి, అప్పుడు ఇంకా సన్నగా అయితే వస్తాయి. నేను ఇదొక్కటే మిస్టేక్ చేశానండి.
అయినా కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. మిస్టేక్ అయినప్పుడు టేస్ట్ బాగుంటుంది. మనం చక్కగా పర్ఫెక్ట్గా చేసినప్పుడేమో ఏదో ఒకటి రుచి అనేది తగ్గిపోతుంది కదా. మీకు జరిగింది అలాగే ఎప్పుడైనా? నాకు చాలాసార్లు ఇలా జరిగింది. అందుకే వంట దగ్గర చాలా జాగ్రత్తగా అన్నీ దగ్గర పెట్టుకొని అయితే చేసుకుంటూ ఉంటాను. చాలా నిదానంగా చేస్తానండి వంట అయితే. గాబరా గాబరాగా అయితే నేను వంట అయితే చేయను. ఇక్కడ సాంబారు బాగా మరుగుతున్నాయి. ఇక్కడేమో ఇడియప్పాలు అయితే పెట్టేశాను ప్లేట్లో. ఇలా క్లాతుల మీద పెట్టుకుంటే త్వరగా అయినా తీసేసుకోవచ్చు. క్లాత్ లేనప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఇలాగా ఒత్తేసుకొని ఆవిరి ఉడికించుకుంటే సరిపోతుంది. అవి ఉడికేలోపు చల్లగా గాలి వస్తుందని చెప్పేసి బయట అయితే కూర్చున్నాను. కూర్చోగానే మా టామీ అయితే దగ్గరకు వచ్చింది. ఇంకా చేయితో కొంచెం తల మీద నిమిరితే తను మెలకుండా ఉంటుందని చెప్పేసి ఇంకా అలాగా అని ఇంక లోపలికైతే వచ్చేసాను. ఇవి చక్కగా ఉడికిపోయాయండి. ఫస్ట్ అయితే ఒక ప్లేటే వేసాను, వీళ్ళు పిల్లలు తింటారా లేదని. కానీ టేస్ట్ బాగుండాలికి తినేసారండి. ఇంకా రైస్ కూడా అయితే ఏమీ చేయలేదు. ఇవే క్యారేజీలో పెట్టుకెళ్ళిపోయారు పిల్లలైతే స్కూల్కి. వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో నూడిల్స్ నూడిల్స్ అని అయితే అడుగుతున్నారంటండి. ఎందుకంటే లావుకున్నాయి కదా, అందువల్ల వాళ్ళు అడిగారు. ఈసారి సన్నగున్న ప్లేట్ అయితే తీసేసుకొని చేద్దాము. ఇది ఒక్కటే మిస్టేక్ అయిపోయింది ఇడియప్పానికి. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. చూడండి ఏ విధంగా ఈజీగా క్లాత్ల మీదైనా ఇలాగా ప్లేట్లకి ఆయిల్ రాసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ కొంచెం తమ్నేల్కి ఫోటో అయితే తీయమన్నాను మా పిల్లల్ని. సాంబారు ఇడియప్పం చాలా బాగుంటాయండి. మీకు నచ్చిన వాళ్ళు సాంబార్ అయినా తినొచ్చు. సాంబార్తో సాంబారు అవసరం లేదంటే ఏదైనా కర్రీ చేసుకుని అయినా తినొచ్చండి ఇడియప్పంలో. ఇక్కడ నేనైతే తినైతే పిల్లలకు చూపిస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది ఒకసారి తినండి అని. ఇక్కడ మా వారు హైదరాబాద్ అయితే వెళ్ళారు. తను వచ్చేటప్పుడు ఇలా బిస్కెట్స్ అను కాఫీ పౌడర్ అయితే తీసుకొచ్చారు. నీలోఫర్ అంటండి వీటి పేరు. కాఫీ తర్వాత రోజు కూడా అయితే పెట్టేశాను. కాఫీ కాదండి, టీ. ఈ బిస్కెట్లు కూడా టేస్ట్ బాగున్నాయి. డ్రై ఫ్రూట్స్తో చేసిన బిస్కెట్లు ఇవి. పిల్లలు కూడా అయితే కొంచెం ఇష్టంగానే తిన్నారు. ఇవి కూడా ఓపెన్ చేస్తున్నానండి. ఇలాగ ఓపెన్ చేయటం నాకు మా పిల్లలకి ఎంత ఇష్టమో ఏదన్నా అన్బాక్సింగ్ చేయాలంటే. ఇక బిస్కెట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. హైదరాబాద్ అయితే రెండు మూడు సార్లు అయితే వెళ్ళారు. వెళ్ళినప్పుడు అయితే తీసుకురాలేదు, ఈసారి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. ఇవి పిల్లలు తింటారా లేదని ఫస్ట్ వెళ్ళినప్పుడు తీసుకురాలేదు, ఈసారి అయితే తీసుకొచ్చారండి. ఇవి టేస్ట్ బాగుంటే ఈసారి వెళ్ళినప్పుడు తీసుకురావచ్చని. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నీలోఫర్ అనే బిస్కెట్ ప్యాకెట్ దీని పేరు. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి.